తెలుగు రాష్ట్రాల తెలుగు ప్రజలు, తెలుగు ఆడపడుచులు మొత్తం అందరికీ కూడా భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నేను తెలుగుదేశం పార్టీ యూత్ ప్రెసిడెంట్ని, భీమవరం పట్టణం. నా పేరు చల్లబోయిన భద్రయ్య. ఈ సంక్రాంతి సంబరాలు ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో చాలా గొప్పగా జరుగుతాయన్న విషయం మీకు తెలుసు. ప్రతి ఒక్కరు కూడా ఇతర మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఇతర దేశాలు, ఇతర ఊర్లు ఎక్కడికి వెళ్ళినా కూడా ఈ సంక్రాంతి పండగ సందర్భంగా వాళ్ళ యొక్క అనుబంధాలు, వాళ్ళ బంధుత్వాలు, వాళ్ళ సంబంధాలను సరదా కలుపుకోలుగా అందరూ కలిసి ఉండడం కోసం ప్రత్యేకంగా ఈ తెలుగు రాష్ట్రాల్లోకి వచ్చి వాళ్ళ యొక్క సంక్రాంతి సంబరాలు జరుపుకుని ఎంతో ఆనందంగా, ఎంతో సంతోషంగా, ఎంతో ఉత్సాహంగా వీళ్ళు ఈ 2-3 రోజులు, 4 రోజులు, 5 రోజులు జరుగుతాయి ఈ సంబరాలు. ఇటువంటి సంబరాలు ఇక ప్రత్యేకంగా మన తెలుగు రాష్ట్రాల ప్రజలు ఎక్కడున్నా కూడా మన గ్రామాలకే, అద్భుతమైన పల్లెటూర్లు, గ్రామాలకి వచ్చి వాళ్ళ యొక్క ఆనందాన్ని, సంతోషాన్ని పంచుకుని వాళ్ళ యొక్క తల్లిదండ్రులతోటి, శ్రేయోభిలాషులతోటి, స్నేహితులతోటి, అలా ఒక అక్క చెల్లెళ్ళతోటి, ఎంతోమంది బంధువర్గంతో సంతోషంగా గడుపుకుని వాళ్ళ ఊళ్ళో వెళ్ళడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే మన ఈ సంక్రాంతి సంబరాలు అనేది ఒక ప్రత్యేకత అనేది చాలా సంవత్సరాల నుంచి ఏర్పడిన విషయం మీకు తెలుసు. ప్రత్యేకం తెలుగు మిగతా ఏ ఆటలు ఉన్నాయి మన తెలుగు రాష్ట్రాల్లో భీమవరం అనేది, భీమవరానికి ఒక ప్రత్యేకత ఉన్నది. అందుకే అంటే అలాగే మన మిగతా అదే మిగతా ఆటలు ఉన్నాయి ఏమైనా కూడా మహిళలకు ప్రత్యేకమైన హోదా కల్పించడం అనేది కూడా మన సంక్రాంతి సందర్భంగా జరుగుతుంది. అందుకేంటంటే మన ప్రత్యేకంగా ఈ సంక్రాంతి సంబరాల్లో ప్రత్యేకంగా ఈ కోడి పందెం 4 రోజులు మిగతా ఉండాలని, ఆరోగ్యంతో మంచి భవిష్యత్తు, మంచి చదువులు చదువుకుని, ముఖ్యంగా ఏంటంటే నేను మనసున్నాను అది మన మారి వేరే ప్రభుత్వం వచ్చిన తర్వాత మంచి మంచి కంపెనీలు రావాలి, ఇక్కడ మన చదువుకున్న వాళ్ళందరికీ మంచి మంచి ఉద్యోగాలు రావాలని ఈ కొత్త సంవత్సరం మనస్ఫూర్తిగా కోరి. ముఖ్యంగా ఏంటంటే మన తెలుగుదేశం పార్టీ అనేది జనసేన కలిసి పొత్తు పెట్టుకోవడం సందర్భంగా ఈ కొత్త సంవత్సరం కూడా ప్రజలకే కొత్త ఒక కొత్త వరవడి, కొత్త ఉత్సాహం ఉన్నది ప్రజల్లో అందరికీ కూడానే. ఏంటంటే మొదలైంది ఈ కొత్త సంవత్సరంలో. కానీ ఖచ్చితంగా ఏంటంటే ప్రతి ఒక్క నిరుద్యోగి ఈ సందర్భంలో ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఏమీ లేదు, అసలు ఎవరో నిరుద్యోగ వృత్తి లేదు. చదువుకున్న వాళ్ళందరూ కూడా ఏదో చిన్న చిన్న జాబులు, ఏదో 5,000కి 10,000కి జాబులు చేసుకునే పరిస్థితి ఏర్పడింది. కనీసం వాళ్ళకి ఏదన్నా IT కంపెనీలు, ఇటువంటి కంపెనీ భారీగా ఉన్న కంపెనీలు వాళ్ళకి కేటాయించితే కనుక అందులో జాబులు చేసుకుంటే ఈ రోజున కనీసం వాళ్ళు ఒక 50,000, 30,000, 40,000 తెచ్చుకుని వాళ్ళ చదువులకి సమానమైన ఉద్యోగ భృతి అది తెచ్చుకోవాల్సిన పరిస్థితిలో ఈ రోజు నిరుద్యోగులైపోయి రోడ్లు పడి కనీసం ఆ బట్టల షాపుల్లో, బంగారు షాపుల్లో, ఇతర ఇతర షాపుల్లోని 5,000కి 10,000కి అది జాబ్ చేసుకోండి. ఈ ప్రజలందరూ ఒకసారి గమనించాలి. ఖచ్చితంగా కూడా తెలుగుదేశం పార్టీ జనసేనని సపోర్ట్ చేసి ప్రజలను అర్థం చేసుకుని మెయిన్ ఏంటంటే యువతంతా మారండి. యువతలో యువతంతా కూడా ఇక్కడ లోకల్గా మన ఆంధ్రప్రదేశ్లో యువతంతా కూడా ఉండటానికి ఎవరు ఇష్టపడతలేదు. దానికి కారణం ఏంటంటే ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోతున్నారు, ఇతర కంట్రీకి వెళ్ళి పరిస్థితి లేదనుకోండి, అంత కెపాసిటీ మాత్రం ఆంధ్రప్రదేశ్లో ఉండటానికి ఎవరు ఇష్టపడతలేదు. ఏంటంటే ఇక్కడ కంపెనీలు లేకపోవడం, ఇక్కడ చదువుకున్న వాళ్ళకి సరైన ఉద్యోగం లేకపోవడం, ఉద్యోగాలు ఇది సరైన విధానం కాదు. ఏదో ఒక బటన్ నొక్కుతున్నాడు, ఆ బటన్ దేనికి నొక్కుతున్నాడో ఎవరికి తెలియదు. ఆ బటన్ నొక్కుతుంటే అది ఎంతమందికి వెళ్తుంది, మహా అంటే ఒక 100 మందిలో ఒక 10 మందికి వెళ్తుంది ఆ బటన్ నొక్కిది. అది ఆ 10 మందికి వెళ్ళింది మొత్తం రాష్ట్రం అంతా పనిచేసినట్టుగా ఇతను ముఖ్యమంత్రి ఫీల్ అవ్వడం అనేది అది అతను సైకో విధానం అనుకో, దాన్ని మనం ప్రత్యేకంగా మనం చెప్పలేము. మందు పరిస్థితి ఏంటంటే ఒకసారి మీరు ఆలోచించుకోండి. ఆ మందు అనేది ఒక ఆల్కహాల్, ముఖ్యంగా ఏంటంటే మందు అనేది ప్రత్యేకంగా ఒక స్పిరిట్ ఓన్లీ అది. ఆ స్పిరిట్ తాగడం వల్ల మొత్తం సర్వనాశనం అయిపోతుంది లోకమంతానే. మనం ఒక ఆంధ్ర రాష్ట్రంలో చాలామంది జనాభా తగ్గిపోవడం కూడా ఈ మందు స్పిరిట్ వల్లే ప్రజలకు, ఆడపడుచులకు, మాతో మహిళలకు, వృద్ధులు అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. మీ చల్లబోయిన భద్ర టీడీపీ నాయకులు.